కాగితాలు ఏదో ఒక యంత్రంలో పెట్టి పైకి వెళ్ళేటట్టుగా వాళ్ళ మీద పడేటట్టు చిబుతున్నారు ప్రమాచార ముఖం ఏమవు ఈ కాగితాలు చివడం ఏంటి ఆది దంపతుల మీద వేస్తే పువ్వులు వేయండి లేకపోతే మానేవేయండి లేదంటే పిచ్చి పనులు చేయండి నేను ఎంత సంతోషించానో మనసులో ఇది కదా భావన అంటే వాళ్ళు ఉన్నారన్న భావన అంటే ఇంకా చాలా బాగుందండి అంటే అర్థం ఉంటారు మమ్మీ గుర్చోబెట్టాల ఐటే ఒప్పుకుంటాను పార్వతీ పరమేశ్వరు ఆది దంపతులు ఒక బలపత్తులు కూడా పెళ్ళాలి అది వాళ్ళు అక్కడ ఉన్నారు వాళ్ళ మీద పువ్వులు పడాలి తప్ప ఆది దంపతులు నిర్వహించాలన్న చాలా కలగడం నిజమైన భక్తి ఒక విన్నారు పరమశివుడి అంత కష్టపడి తన చుట్టూ శివుడు లోకంతో కూర్చిడిగా నటించి జబ్బు ఫలం సమంకషము మహాకుషములహిత్యలాగతి లోకాలన్నీ భయపడిపోతున్నటువంటి హారాహరానికి ఎదురు వెళ్లి చేసి లోపల పెట్టుకుని మింగపోయాడు కంఠండి వెలికి వెళ్ళాక ఆలోచించాడు ఉదరములు లోకంబలకు సదనం లోడు చటుల విధా విషాత్లకి సూక్ష్మ లోపలికి వెళ్తే కడుపులో అధోలకాలున్నాయి ఐకి వదిలేస్తే ఊర్ధలం కాలున్నాయి కక్కకుండా కంఠంలో పెట్టుకుని అంత తెల్లటి వాడు మచ్చ తెచ్చుకుని నీలకంఠుడు గదల కంఠుడు శ్రీకంఠుడు అయ్యాడు తెల్లగా ఉన్న వాళ్ళకి చిన్న మచ్చ వస్తే చాలా బాధపడిపోతారు మచ్చ వచ్చింది కనపడుతున్నారు అంత తెల్లటి శంకరుడు విభం మచ్చ తెచ్చుకున్న లోకం కోసం తెరవాన్ని భుజించి వాళ్ళు సమాజం కోసం అంత కష్టపడ్డారు నువ్వు వెలిగించిన దీపం కానిపోతూ వెలుగుస్తోంది నువ్వు ఆరాధిస్తున్న శివకేశరుల లోకం కోసం అన్ని అవతారాలు స్వీకారం చేశారు ఒక అవతారం నా విష్ణువు వేదోద్ధారణ మందరాభరణ బుద్ధిధర్మ నిర్మాణ పద్మాపత్రాన బలిప్రధాన గృవాహంకార నిర్వామణ వైదేహీరమణ ధనంజలి దయ వ్యాపార పారీణ చోళీ వివ్యకరుణ తమోకరణ తండ్రి వెంకటేశ ప్రభు అంటారు కొన్ని శ్రీవారి దశావతారాలు అనంతకోటి అవతారాలందులో ప్రధానం దశావతారాలు అన్ని అవతారాలు స్వీకరించి అంత అనుగ్రహాని కటాక్షించాడు నిజంగా భగవంతుని యొక్క లీలా వైభవాన్ని ఉంటే ఆశ్చర్యంగా ఉన్నాడు అంత కష్టపడ్డాడే అందరి కోసం అంత వైతుంది కంటే వెంకటేశ్వర స్వామి నేను ఒకప్పుడు ఒక విషయానికి ఆశ్చర్యపోయాను నేను వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడానికి నేను తిమ్మత దర్శనం చేసుకుని బయటకు వస్తున్నాను వస్తుంటే నా వెనక ఉన్నటువంటి వాళ్ళు ఒక ఆయన అన్నాడు ఏమో ఓ పది నిమిషాలు కూడా ఎప్పుడు పోషిస్తారు వెళ్ళండి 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 అంటారు అన్నాడు నిజమే కదా పాపం కనిపిస్తుంది కదా ఇంకొక ఆయన నేను అనుకున్నాను పురుషాలు వెళ్ళి పోషించాను వెళ్ళిపోమన్నారు కోసం వెళ్ళిపోయి అనుకుంటున్నాను కాబట్టి అనుకున్నాను నేను ఆయన ఉన్న పాట నా జీవితంలో నేను ఎప్పుడన్నా ఎప్పటికీ నడుస్తున్నాను ఆయన అన్నాడు ఎప్పటి నుంచి జీవిస్తున్నాడు కింద నిలిచి ఉంటే నా వాళ్ళు కలపడని ఆ పద్మపీఠం మీద కాలు కదపకుండా అలాగే నిర్చి కదా నిలిచి కాళ్ళు పెట్టవా స్వామి ఒక్క పది నిమిషాలు నీ కాళ్ళు కొట్టి అనుగ్రహం నిలవయా ఎంత నిలబడాలయా మా కోసం ఎవరిని మమ్మల్ని చూసుకోవాలి మేము కాకలలేదంటామేమోనని మా కోసం ఆ పీఠం ఎక్కడ ఉంచుతావా ఆ ఇంట్లో ఇంతమంది వచ్చి విడిచిపెట్టినటువంటి గాలి బీవిస్తూ నించున్నావా నువ్వు సామాన్యమైన శిలా విగ్రహం కాదు కదా నగుతం దైవసం విశ్వకర్మణ స్వేచ్ఛ క్రీడతే సాక్షా శ్రీవంతే కనీవంగా నిలబడ్డారని వాసుకోవాలి చెబుతున్నారు అటువంటి వారి స్వామి కోసం ఎప్పటి నుంచి నిల్చున్నావు ఐదు నిమిషాలు నించోలేను అరగంట నించోలేను

అన్నది ఆలోచించుకొని దీపం ఉండగా ఇల్లు చక్క పెట్టుకో దీపం ఇల్లు చక్క పెట్టుకో అంటే ప్రాణం పోయిన తర్వాత ఏక్షి శరీరంతో లోపల రూపిరి తిరుమలతోన్నంతసేపే నువ్వు ఎలా చెయ్యగలిగే చెయ్యాలి నువ్వు చేసి మనుష్య శరీరంతో వచ్చినందుకు సాధ్యం పొంది ఏమీ చెందకపోతే আ সামা ভা মা ভাগব মছ ভা হাকাগন্ত হায়া সাম তাত তামাত তাভাম কুে চি ম ভা হা সধা বাতা পাককে ভাবতে যা কভিতা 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 সা সা দেপাহি হা ভাগ।

గోవు లేకపోతే నెయ్యి లేకపోతే పాలు లేకపోతే గోమి వచ్చిన మట్టి లేకపోతే యజ్ఞం ఎలా చేస్తారు యజ్ఞం చేయకపోతే దేవతలకు ఎలా దేవతలకు అవిష్యం వెళ్ళకపోతే వర్షం ఎందుకు పడుతుంది వర్షం పడకపోతే భూమి మీద పంట ఎలా పండుతుంది దీనికి అంతటికీ కారణమైనది గోవుక్కనగారు ఈ ప్రాంతం ఆయన మహాభారతాన్ని గోవు అనుశాసం గురించి విన్న సూచిన ప్రధాన ప్రధానైభవ తండ్రికి జుంజుక చే ఎవ్వరు తన వాణితులు తురివారుల చుత్తులు మారులాతమును అన్నాడు లోకంలో ఎనభై నాలుగు లక్షల జీవనాశ ఎంత గొప్పవాడు కానివ్వండి మలమూత్రములు మాత్రము దుర్గంధ భూషితములు దూషితములు కానీ ఒక్క గోవు యొక్క మూత్రము గోవు యొక్క పేడ ఈ రెండు పరమ పూజ లక్ష్మీ స్థానములు ఒక వ్యక్తి తన సొంత ఇంట్లో ఒక గదిలోంచి ఒక గదిలోకి ఎలా పెడతాడో గోసేవ చేసిన వాడు అంత తేలికగా ఇక్కడి నుంచి స్వర్గలోకానికి వెళ్ళిపోతాడు నేను చెప్పటనగా చెప్పాడు అంత గొప్పది గోవు ఉన్నంత కాలమే యజ్ఞంగా కాబట్టి గోవుని రక్షించుకోని చెప్పడానికి కార్తీక మాసంలో రెండు తిథులు గోపూజకి కేటాయించారు గోపాష్టమి గోవత్స ద్వాదశ నిజానికి కార్తీక మాసం చాలా చాలా గొప్ప మాసం దీపదానం అన్నాచెల్లెళ్ళు యొక్క ప్రేమ చెప్పడానికి మొట్టమొదట వచ్చేటటువంటి విధియా తదియా తిథులు సుబ్రహ్మణ్య ఆరాధన కూడా నాకు ఉపకారం చేసేదే మేమది విఘ్నేశ్వరుడికి యజ్ఞోపవీతంగా వేస్తాం అంత శ్రీకాళహస్తిలో జ్ఞానప్రసూడంతో సర్పం అడ్దానం పెట్టుకుంటుంది సర్పం మీద మహానుభావుడు పడుకుంటాడు విష్ణుమూర్తి కొన్ని కొన్ని నాగదేవతలు ఉన్నాయి అవి తమంతా తాము అనుగ్రహిస్తాయి ఇప్పటికీ గిరిశీలలో తల్లి ఆ పెదకద్దే తల్లిలో నాగేశ్వరుడు అన్న పేరుతో స్వాతారుగా నాగదేవతలు అక్కడ పుట్టి అక్కడ ఆరాధన చేసిన వాళ్ళు ఎంతంత గొప్పవాళ్ళు అయ్యారు వేటూరి సుందరమాతి గారు సుశోభ దక్షిణామూర్తి గారు పెంగయ్య వెంకయ్య గారు అట్లాగే వేటూరి ప్రభాకర శాస్త్రి గారు వేటూరి సుందరమాతి గారు పావుపల్లి రామకృష్ణయ్య పత్రులు గారు బాగపల్లి కృష్ణ గారు గురువు గారు వాళ్ళందరూ పెదకల్లెపల్లిలో పుట్టి పెదకండేపల్లిలో పెరిగి పెదకల్లెపల్లి స్వామికి సేవించిన వారు పక్కన పేకుపల్లిలో సోరయ్య గారు ఘంటసాల హంతసారగా అనుకుంటారు నాగదేవతలో అంత గొప్పవి నాయణ రాజకీయంలో ఆదిశేషుడు గురించి ఒక అద్భుతమైన పద్యాన్ని రచన చేశారు అందులో ఆయన అంటారు అసలు ఆదిశేషుడు ఎంత గొప్పవాడు అంటే సాక్షాత్ శ్రీమన్నారాయణకి శయనమై ఉంటాడు అట్లాగే వాసుకి పరమశివుడికి మెడలో హారమై ఉంటాడు అంతంత గొప్ప నాగదేవతలు అందరూ కూడా పెదకల్లే కొన్ని లింగస్వరూపాన్ని పూజ చేసి ఇప్పటికీ అక్కడ వెళ్ళిన వాళ్ళని అనుగ్రహిస్తూ ఉంటారు అంటారు అటువంటి నాగదేవతని పూజించే లక్షణం కూడా ఈ కార్తీక మాసం నాగో చవితినే కనపడుతుంది అసలు కార్తీక మాసంలో సమస్త భూతములను ప్రేమించడం సమస్త భూతములను సేవించడం మనిషి మనిషిగా ఎంత బ్రతకాలలో నేర్పే మాసం కార్తీక మాసం ఈ కార్తీక మాసంలో ప్రత్యేకించి దామోదరుణ్ణి సేవించమంటారు కార్తీక దామోదరుడు అంటారు కదా దామోదరుడు అన్న మాటకు అర్థం ఏంటంటే దాన్న ఉదర మాతృ బ దామోదర విష్ణుమూర్తి స్వరూపాన్ని పెట్టి నడుముకి తులసి మాల అలా తులసిమాల నడుముకి చుట్టూ ఉన్నటువంటి మూర్తి ఎవరో ఆయన్ని దామోదరుడు అంటారు అసలు నిజానికి బ్రహ్మచారి గృహస్థు కారత్వస్థు సన్యాసి నలుగురు కూడా వినదగిన నీల ఏది అంటే దామోదర లీల అని చెప్తారు దామోదర లీల భాగవతంలో ఒక సర్వోత్కృష్టమైన నీల ఇక దామోదర నీల నుంచి నీల ఉన్నది అని చెప్పబడడం నేను వినది ఎవ్వరైనా కూడా దామోదర లీల వినాలి అని ఉంటారు కార్తీక మాసంలో ఆ భాగవతాంతర్గతమైనటువంటి దామోదర నీల వినడం అంత అప్పులిగా చెప్తారు అయితే నేను అందరం విన్నాను కాబట్టి ఒకసారి సంక్షిప్తంగా దామోదర వీలని స్పృశించే ప్రయత్నం చేస్తాను ఒకరోజున చితికృష్ణుడు పరిపూర్ణ అవతారం మహానుభావుడు ఆయన ఒక గొప్ప లీల చెయ్యాలి నేను ఈ లీలని స్మరించిన వీళ్ళ మాత్రం చేత ఈ లీల విన్నా ఈ లీల చదువుకున్న కోట్ల జన్మల నుంచి పట్టుకున్న కర్మ పాశములు దిగిపోవడానికి లేదు పాశము చేత కట్టబడతాను నేను కట్టబడిన లీల విద్యే వాళ్ళ కర్మ కాశముల పట్లు పిగిపోవడానికి లీల చేస్తారనుకున్నాడు అనుకుని సుడిచు గిడికుచు వాడుచు సడికొచ్చుకుచు అమ్మ రమ్ము చందిమ్మలుచు బెడబెడ గంతులు వయచుచు కదిసి కడమ బాల కొండు కవ్వము పట్టాను అమ్మ యశోదాదేవి కొండ నిండా ఆవుపాల పెరుగు అందులోకి కవ్వంచి దింపి ఆ తాడు పెట్టి కవ్వాన్ని లాగి చిందుతోంది ఎక్కడి నుంచి ఆడుకుంటున్న వాళ్ళు ఎలా చెయ్యాలనుకున్నారు ఏమీ తెలియకుండా తెలియదు పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మ వెనక గట్టిగా పట్టేసుకుని అమ్మ అమ్మ నాకు ఆటలేసేస్తోంది నేను పిల్లలతో ఆడుకోవాలి వాళ్ళతో ఎదురు చూస్తున్నారు నాకు తొందరగా పనిచే తొందరగా పనిచేయాలి లేక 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 లేకపోతే పిల్లడేమో ఆదేశించడం ఏంటో చూసి అది చదువుకు పాప ఆటలేస్తోంది ఇలా ఉంది అనుకుని సభ చేస్తున్నది పాలు వదిలేసి ఆ కొండా పడిపోకుండా ఓరగిల చేర్చి ఆ పిల్లాన్ని ఒడ్డో పడుకోపెట్టుకుని పాయిస్తాం చెయ్యాలనుకుంటున్నారు కదా ఆయన ఆదేశాన్ని ఎవరి కాదన కాదనగారు అవతల పొయ్యి మీద కుక్కలో పాలు పెట్టింది పువ్వుతున్నాయి పాలు పుంజిపోతున్నాయని ఈ పిల్లవాడు పాలు తల పుట్టిన వంటి పెద్దది చేసి

ఎవరైపోయి కృష్ణుడు నల్లటి వాడు పట్టు దక్కి కట్టుకొని పప్పు వేసుకొని దానికి ఉత్సాహాలు కట్టుకొని చేతిలో వేరు పట్టుకొని అమ్మానమ్మా నేను ఆడుకోవాలి నాకు ఆటలు వేసుకోండి పాలిమ్మంటే సగం పాలించి పాలు ఇంకోవడం పెట్టుదావా నేనంత నీకు పక్కువైపోయానా పొయ్యి మీద పాలు ఎక్కువైపోయాయా అని పాపం వచ్చేసి అక్కడ ఉన్న ఓ మాయిండా ఎగిరిపోకుండా వాళ్ళు పెడతారు ఆ రాయి తీసుకుని అమ్మ సన్న తీసుకుంటాం కొండ వేసి ఉంటే కొండ పెరిగిపోయి గండముద్దలతో పాటు ఆ మధ్యలో ఉలిగిపోయింది మజ్జిగ ఒలిగిపోతే తుడుచుకోవడం మరి కష్టం తెలిసి తెలియని ఇంటి అయినా తీసుకొచ్చి గబుగా దాన్ని తునిచేసే ప్రయత్నం చేస్తే కాళ్ళు జారి పడిపోతారు దాని మీద బియ్య ఏదో వేసి ఒత్తుకోవాలి తప్ప లేకపోతే మజ్జిగ ఉలిగిపోతే చక్కటి మధ్యలో ప్రభావం చాలా కష్టం తర్వాత దాన్ని తెలిస్తే కాళ్ళు జారిపోతాయి అది చూసి పాపం ఒక విశ్వదా రోజు రోజుకి అల్లరి ఎక్కువైపోతుంది ఇంత అల్లరి చేస్తున్నాడు నీ విలా విని పాలు తీవ్రండా పెరగొట్టేశాడు అని చూసింది ఎక్కడున్నాడు ఎక్కడా కనపడలేదు చుట్టుపక్కల కోపకాంతలు అందరూ చోపయన చేస్తున్నాడు జమ్మ తినేస్తున్నాడు పోయమ్మ నీ కుమారుడు మా ఇంత పాలు పెరుగు మన నీడమ్మ మా మాయమ్ముల సులభుల మంజులమ్మని అని వచ్చి చెప్తున్నారు ఇవాళ ఈ కృష్ణుని ఎలాగైనా పట్టుకుంటాను కట్టేస్తాను కొట్టేస్తాను బహుదోషములు ఇంకా గుణములు కలుగులు కాదంటే వాడు రంగు పద్యం అలా నా పిల్లాడి నా పిల్లాడు లేక లేక పుట్టాడనుకుంటే పురుషులు ఇంటి దీపం పాడు అంటారు రైలు ఇంటి దీపం ఎంత బాగా వెలుగుతోందో ముద్దుకుంటే ముందుకి వెళ్ళిపోతుంది అట్లా లేక లేకపోతే అతని పొద్దు చేస్తుంటే వీడు అల్లరి ఎక్కువైపోతుంది అందుకని వీడిపడ కట్టేస్తాను కొట్టేస్తాను అని అలా అనుకుంటే దొరకడానికి ఆయన ఏమైనా అంత తీరుదే దొరుకుతాడు ఐదేళ్ల పిల్లాడు అటు పరిగెడతాడు ఇటు పరిగెడతాడు అప్పుడు యశోద పట్టుబోతూ అందుకని ఏదో పెద్ద యుద్ధానికి వెళ్లేవారు ఎలా తయారవుతారో ఆ చీర తీసి పైకి దోపుకొని ఆ పైకి కొమ్మ చుట్టూ దిప్పుకొని దోపుకొని జనకొప్పు గట్టిగా వేసి అందులో పూలమాల లోపలి నొక్కి ఆ పైన ఉన్న హారాలన్నీ రవికలోకి వేసుకుని కృష్ణుడిని పట్టుకోవడానికి చూసింది ఈయన చూసేటప్పటికి కృష్ణుడు ఆ ఇక చన్నయ్యన వేరొక ఇంటిలో వెలయలోను తిరుగు వేసి ఇక్కి పుట్టిలోని వెన్న నిలుపుచునొకపోతి పాలు చేయుచున్న బాలుకది ఆ రోజులో కొయ్య రోజుల్లో దంపే వాళ్ళు ధాన్యం కొద్దిగా రోలు ఒకటి గోడ దగ్గర తిరగేసి పెట్టి దాని మీద ఎక్కి నించుని గోడ మీద ఉన్న కోతికి వెన్న ముక్కలు తీసి పెడుతున్నాడు పెట్టి కోతి తింటుంటే ఏ అవతారంలో ఉన్నా వాన వాననాలు ఇష్టం కానీ వెన్న పెట్టి తింటూ తింటుంటే నవ్వుతున్నాడు మధ్య మధ్యలో వెనక్కి తిరిగి చూసి అమ్మా అమ్మా నువ్వు నాకు పాలు ఇవ్వలేదమ్మా ఆడుకుంటానన్నానమ్మా నాకు సగం పాలిచ్చి నన్ను ఒళ్ళోంచి పింపేశావమ్మా నీకు పొంగిపోతున్న పాలు ఎక్కువైపోయాయమ్మా అని చెప్పి అమ్మని తలుచుకునే అమ్మ ఎక్కడ వస్తుందో అమ్మ ఎక్కడ పడుతుందో అని భయపడిపోయిన వాడిలా వెనక్కి తిరిగి చూస్తున్నాడు కుక్కి నీకు ప్రార్థన చేస్తూ అంటుంది కృష్ణ నువ్వు నటించిన భయం చూసి భయానికి భయం వేసింది భయం నటించు వెనక్కి తిరిగి భయంతో యశోద వచ్చేస్తుందేమో పట్టుకుంటుందేమో అన్నట్టుగా చూస్తున్నాడు నీ లోగా ఇంటి ఇంటికి ఎక్కడ చూసినా సంభావ మా ఇంట్లో ఆయన బయలుదేరి గబగబా పరిగెత్తి ఆ స్తంభాలు యశోద కూడా వెనకాల పరిగెడుతోంది స్తంభాది కంబులు తనకు వడ్డం పైన అట్టట్టు నని పట్టు అని దీని ఈ తప్పు సైనికు ఇంక దొంగిల పోదు నేనని గురి ముక్తని చువాని కాటుక కరమైంగమే కందులుగులుచు వెడలు కన్నీటితో వెగచువాని ఏ దశవచ్చునో ఇది ఏది పలు మాటలు చెరుగుచు త్రీ గంట చూచువాని కూడబాది పట్టుబలి వెనక చుచింది వెన్న దొంగ చిక్తే కొత్త చేతులాడకూకోడి కరుడకోడబాలు కట్టదల చేతున్నాడు ఆ స్తంభాలి చిన్న బుడకడు అమ్మేమో అటు పరిగెత్తి ఇటు పరిగెత్తి ఎక్కడ ఉన్నారని ఆయాసడుతూ నిలబడితే స్తంభం చాచి చూస్తూ ఉండేవాడు ఇదిగో ఇక్కడ ఉన్నాడని పరిగెడితే మళ్ళీ అలా పరిగెడుతూ ఇంకో స్తంభం చానికి వెళ్ళిపోయేవాడు మధ్య మధ్యలో దూరంగా నిలిచి అమ్మ ఇటు వస్తే అటు ఇడుతూ అటు వస్తే ఇటు ఇడుతూ ఆ కాటుక ఇలా ఇలా కలిపి వేసుకుంటూ దొంగ ఏడుపు ఏడుస్తుంటే దేవతలు అక్షరోగన కూడా నిలబడి అయ్యవ పోయి అంత గొప్ప లీల చేస్తున్నాడని చూశార ఆ చెంపలన్నీ కాటుకైపోయి దొంగ ఏడుపు ఆ చేతులన్నీ కాటుక చేసేసుకుని అమ్మా అమ్మ ఇంకెప్పుడు దొంగతనం చేయదమ్మా వెన్న తిన్నమ్మా ఎవరింటికి వెళ్ళదమ్మా కుండ ఇంకా ఇలాంటి అల్లరి చేయదమ్మా అమ్మ నన్ను కొట్టకమ్మా నన్ను పట్టుకోకమ్మా నన్ను నేను చేయకమ్మా అని అరుస్తున్నాడు అయినా యశోద పట్టుకుందామని పరిగెడుతూనే ఉంది అడి తిరిగింది తిరిగింది చిట్ట చివరికి చూసా అయ్యప్ప తల్లి లోకము నన్ను పట్టుకోగలిగిన వాడు నన్ను పట్టుకుంటామని పరిగెడుతున్నావా కానీ అమ్మా అన్న మాట గనక ఉన్న మాధుర్యమేమిటో నేను నీకు పొదుపుగా పుట్టే కనుక అర్థమైందమ్మా అందులో నువ్వు కష్టపడితే చూడలేకపోతున్నానని అప్పుడు ఆవిడ భుజం దగ్గర చేయి కొట్టుకొని కొట్టేద్దాం అనుకున్నది ఆ చిన్ని కృష్ణుడు ఆ ఏడుపు ఆ పాటుగా ముద్ర పడిపోయిన కళ్ళు అందం కొట్ట ఎగిరి పడిపోతోంది దొంగ ఏడుపు ఎక్కిళ్ళు వచ్చేస్తున్నాయి చూసి కొట్టలేక చూపుడు వేలిలా చూపించి కొట్టలేక పిల్లవాడిని కొట్టలేక నేను కట్టేస్తాను అండి బాను అని ఆవిడ మరిచిపోయింది మీరెవ్వరు శ్రీకృష్ణుడు కాదా ఎన్నడూ వెన్నచినట చూడరు పంపించు ఇవ్వను లేరు లేకపోనట దరి ఎదురు కలనే అమ్మకి చాలా లోపం వచ్చేసిందనుకోన్ని పిల్లడిని ఇప్పుడు అబ్బో అంత గొప్పవారిని మీరు రోజు వెళ్తున్నంత పాపం పాఠశాల రోజు పక్క నాకు అడవలేదో ఆడుకుంటున్నాడని తెలిసిపోయింది ఓహో మీరు కృష్ణం కాదేంటి పాప మీకు నమ్మకం తెలియదు మీరు ఎప్పుడు వెన్న తగ్గే నేను అంతా అని దాచేసుకుంటున్నా పిల్లడి మీద ఒక అక్కడిని పట్టుకొని చల్ల చేసి పడేసినటువంటి దాంట్లో ఒక్కడీ తెస్తోంది పిల్లవాడికి ఎక్కుతోంది కట్టి అని కజ్జ అనేది లౌకికంగా రజ్జు పలం పల్ల శిశు బొజ్జ తిరిగి రాద ఏ జగ బొజ్జ కట్టమే అందుకని తాడు తీసుకొని పిల్లాడిని నడుం చుట్టూ చెయ్యేసి పట్టుకుని చుట్టూ తిప్పి గుడి వెళ్తామని చూస్తే రెండు గుళాలు తక్కువ వస్తుంది మళ్ళీ పిల్లాని మళ్ళీ అక్కడ గదిలో పెడుతుంది ఇంకో తాడు తీస్తోంది మళ్ళీ ఏదో అంటుంది మళ్ళీ నడుం చుట్టూ చెయ్యి ఈ రెండు తాళ్ళు కలిపి గుడిసి పొట్ట చుట్టూ తిప్పితే మళ్ళీ రెండు గుళాలు తక్కువ ఇన్ని తాళ్ళు గుడిచినా రెండు గుళాలు తక్కువ వస్తాయి ఎందుకు రెండు గుళాలే తక్కువ వస్తుంది ఆవిడ ఆలోచించట్లేదు తాడు ముస్తోంది పొట్ట చుట్టూ తిప్పుతోంది జలములు ఉన్న బొజ కట్టమి సమస్త జగత్తులు ఉన్న బొజ్జ కట్టగలవా ఆ రెండు అనుగుణాలు తక్కువ అవడం అంటే అర్థం ఏంటంటే నేను భగవంతుడిని పొందగలను భగవంతుణ్ణి పొందడానికి ఇది ఉపాయం ఇల్లు రెండు రెండు అంగుళాలు తక్కువ భగవంతుడిని పొందడానికి మార్గం లేదు మనం భగవంతుడి ప్రేమతో సేవించి మనం చేయగలిగి చేస్తుంటే ఆయన మనకి చెప్పడానికి కానీ మన వాళ్ళని వశం చేసుకోవడానికి సాధ్యం కాదు అది రెండు అబ్బులు తప్పు అవడం చిట్ట చివరికి చూసేట్టయినా గొడవల చెమటలగా ఎలా ఒక్కరి అబుజాన తిరుగుపున్న బిరులు జారిరా పట్టరాని తనను పట్టెదనది చింత కట్టుకున్న తల్లి కరుణ చూచి చిక్కడు సిరికౌగిటిలో చిక్కడు సమకాలియో విచిత్తబ్జవులం చిక్కడు శృతిరతి కావడి చిక్కెనతడు లీల తల్లి చేటం రోలన్ ారిపోయి కొబ్బు కూడిపోయి జారిపోతూ కష్టపడిపోతున్న అమ్మని చూసి పిచ్చమ్మా నన్ను ఎవరు కట్టలేరు అయినా కడతాన కడతానని పరిగెడుతున్నావు అమ్మాని పిలిచాను కదా అమ్మా అన్నమాన్నలో మాధుర్యం తెలుసుకున్నాను కదా లోకాలకి తల్లినైనా తండ్రినైనా నేనే త్వమేవ మాతా చమేవ బంధు సఖాత్వమేవా త్వమేవ విద్యా దృఢంతమేవా త్వమేవ సర్వమ్మ దేవదేవ అట్లాంటి పరమాత్మ గురువుగా వచ్చి యశోద దగ్గర పనులు తాగితే అమ్మ అన్న మాటకి అంత కట్టుబడిపోయాడు కట్టుబడిపోయి అమ్మ తాడుతో కట్టేసింది కట్టేస్తే మచ్చలేనటువంటి పరమాత్మకి ఆ తాడు గురిపి మచ్చబడింది ఆ మత్స నడు మీద ఉన్నటువంటి వారు ఎవరో ఆయన దామోదరుడు అంటే అదే భక్తికి అంత లొంగిపోయినటువంటి వాడు ఒక వస తీసుకెళ్లి రోటి చేసి కట్టింది అలా భంజనం జరిగింది ఆ కాడు చేత యశోద చేత కట్టబడిన వాడున్నాడే వాడు భక్తిని కట్టబడినాడు దేనికి వశుడు కాదు కానీ ఆ భక్తి ఎవరికి ఉన్నదో వారికి మాత్రమే ఆయన పోయి వాళ్ళ హృదయాలలో నివాసం చేస్తూ ఉంటాడు అటువంటి వాయని స్వామి కట్టబడని వాడిని ఆ ఆనాడు యశోద కట్టిన దానికి గుర్తుగా నడుచుంటూ తులసి కడుతున్నామని ఆ దామోదర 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 అంటూ ఆయన నడు చుట్టూ తులసి మాల కట్టారు ఆ కట్టినటువంటి మాలతో ఉన్న మాత్మ దర్శనాన్ని స్వరూప దర్శనం అంటారు అంటే అంతగా భక్తికి భయపడి పొందుతున్నాడు ఆ భక్తికి

ధర్మదాంబ శ్రీశైలంలో ఆడ తుమ్మి రూపంలో అమ్మవారి తమకు తెల్ల తిమ్మిన రూపంలో శంకర ఇద్దరు ఎగురించి కట్టబడ్డవాళ్ళు భక్తికి వాడు ఇది చెప్పడానికి ఆలయాన్ని దామోదయ్యుమతి భేదాలు ఎందుకు ఒక్కటే స్వరూపం అలా కనబడుతుంది కనపడుతుంటుంది మూడుగా కనపడుతుంది మూడు లోపముల అటువంటి జ్యోతిస్వరూపమైనటువంటి పరమేశ్వరుడు ఎవరైతే ఉన్నాడో ఆయనని నేను శివుడు కేశవుడు అన్న భేదం లేకుండా ఆరాధన చేస్తున్నాం దీపానికి ఎన్ని రూపాలతో భగవంతుడు కనపడని పండి అన్ని ఒక్కొక్కసారి విష్ణువే రెండుగా కనపడ్డాడు తిరుమలలో ఆయనే ఆదివారెట్టి ఆయనే నేపడు రామాయణం బాలకాండవు ఆయనే పరశురాముడు ఆయనే పాడు ఒక విష్ణువు రెండుగా కనపడ్డాడు ఒకే పరమాత్మ శివకేశివుడుగా కనపడితే ఆశ్చర్యం ఏంటి రెండుగా కనపడిన వాడిది నువ్వు ఒక్కడి ఒక్క విషయాన్ని చెప్పిన ప్రసంగాన్ని భోవిస్తాను కానుక దాన్ని గారు వారు అంగీకరిస్తూ కృష్ణనీళ్ళలు రాస్తున్నారు చిన్న కృష్ణుడు అమ్మకట్టి కట్టింది కొప్పు వేసింది దానికి ముత్యాల సలు చుట్టింది మెడ ఒక పెద్ద బంగారు హారం వేసింది దానికి నీల ఆకలి పథకం వేసింది దాని కాంతి కొడుతోంది మట్టిలో అడుగుతున్నాడు కృష్ణుడు దాన్ని రాస్తున్నారు పోతన ఆయనకి అకస్మాత్తుగా కనబడ్డాడు అంటే ఆయన రాశారు ప్రత్యామ్

కృష్ణుడు కొక్కు వేసుకుని ముత్యాల సహాలు చుట్టుకుంటే కొప్పు వేసుకున్నటువంటి చంద్రపెట్టతో ఉన్న పరమశివుడిగా కనపడ్డాడు మెడలో వేసుకున్న హారాలు సప్తభూషణాలుగా కనపడ్డాయి నీల పథకం యొక్క కాంతి అర్థం మీద కొడుతుంది నీల కంఠుడిలా కనపడ్డాడు కృష్ణుడికి అమ్మ పెట్టిన ఆమె పరమశివుడి యొక్క మూడు మొక్కలు కనపడింది పోయిపోతా శివుడు ఉన్నది ఉన్నే అని నాకు బాలకృష్ణుడు చెబుతున్నాడా అన్నట్టుగా నాకు బాలకృష్ణుడిలో శివ దర్శనం అయిందని కోతాగా రాస్తున్నాడు ఇక్కడే గారు భారతాన్ని ఆంధ్రీకరిస్తూ విరాటలో శ్రీయన గౌరినాలు చిత్తము పల్లవి భద్రా హరిహరం తమ రూపము ధరించి విష్ణు శివను విష్ణురూపాయ నమశివాని పలికెడు భక్తజన్ బల వైదికర్థాన్నికి రాశాడు శ్రీ అన గౌరీనామ లక్ష్మీ అష్టోత్తరం జరిగితే నవదుర్గా మహాకాళీంద్రం భవిష్ణు శివాత్మిక అని కనపడుతుంది మీరు దుర్గాష్టోత్తరం పార్వతి అష్టోత్తరం శ్రీ శ్రీర అని కనపడుతుంది భేదం ఎక్కడుంది మొక్కటే పరపర పరపరం వస్వరూపం అన్ని రూపాలుగా విరుగుతోంది ఒక ప్రణలో ఇప్పుడు మేము అక్కడ అందరం కలిసి జ్యోతించాం అన్ని దీపాలు అది మనకి భగవంతుని యొక్క అన్ని మూర్తులుగా వెలుగుతున్నది అది ఒక్క పరమాత్మ సత్య ఆమె చెప్తుంది దీపం అంత గొప్ప దీపం మీరందరూ ఈ నెల్లూరు పట్టణంలో కార్తీక దీపోత్సవాన్ని చేసుకోవడమే కాదు దీపోత్సవాన్ని చేస్తూ సమాజ సేవ దీపాన్ని ఆదర్శంగా తెలుసుకొని గొప్ప సేవ చేస్తున్నారు మాట రిలేస్ అని చేస్తున్నారు మీరు చేస్తున్నారు నా బోట్లని ఏదో నాకు మాటలు మాట్లాడటం కానీ చేస్తున్న సేవ కానీ భగవంతుల నాకు ఇచ్చిన గొప్ప అదృష్టం ఏంటంటే ఉదయం వాళ్ళని చూసి నేర్చిపోరా మాట్లాడటం అక్కడినే కాదురా అలా బ్రతకడం కూడా నేర్చిపోని చెప్పడానికి నన్ను ఇక్కడికి పంపించి మీలాంటి వినాలకులు సేవాంతత్వం లేని వాళ్ళు మధ్య కూర్చుని ప్రదోషమైన దీపాలు వెలిగించి అటు శివలింగాన్ని పాండురంగాన్ని దర్శించి నాలుగు మాటలు చెప్పుకుని ఆ మాటలు పువ్వులుగా స్వీకరించినందుకు పరమేశ్వరుడికి నా నమస్కారాలు తెలియజేస్తూ ప్రభాకర్ రెడ్డి గారి దంపతులకి మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు ఆవిష్కరిస్తూ మీరు అయిపోయింది కాబట్టి మీకన్నా మాట్లాడడం మర్యాద కాదు కాబట్టి పూర్తి చేస్తున్నాను మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సత్వైశ్చ పూర్వై రాచార్యై సత్కృతాయాస్తు మంగళం मंगलम कौसवींद्राय महनीय गुणात्मने चक्रवर्तीतनुजा सर्वभमाय मंगल उमाकांताय का जीशा शिवाय मदिनाथा मंगल सर्व श्री उमाश्रह्मात्मण स्वस्थ